టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణల పోరు అంటేనే ఒక సెన్సేషన్. దశాబ్దాలుగా సాగుతున్న ఈ వార్ మరోసారి ఆసక్తికరంగా మారింది. సాధారణంగా వీరిద్దరూ వేర్వేరు జానర్లలో పోటీ పడుతుంటారు. కానీ ఈసారి ఇద్దరూ ఒకే రకమైన గ్యాంగ్స్టర్ నేపథ్యంతో బరిలోకి దిగుతుండడం విశేషం. ఇద్దరు దర్శకులు బాబీ, గోపీచంద్ మలినేని ఇద్దరూ మాస్ పల్స్ తెలిసిన వారు కావడంతో ఈ గ్యాంగ్స్టర్ యుద్ధంలో పైచేయి ఎవరిది అనే చర్చ ఫిలిం నగర్లో వేడెక్కింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, గ్యాంగ్స్టర్ కాకాజీగా చిరంజీవి బాబీ కాంబో, గ్యాంగ్స్టర్ డ్రామాగా బాలకృష్ణ గోపీచంద్ మలినేని కాంబో. ఇక విషయానికి వస్తే, చిరంజీవి బాబీ కాంబోలో తెరకెక్కుతున్న చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమా కోల్కతా బ్యాక్డ్రాప్లో ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందుతుంది. ఇందులో చిరంజీవి వింటేజ్ లుక్లో కనిపించనున్నారని, అనస్వర రాజన్ ఆయన కూతురిగా నటిస్తుండడం కథలోని ఎమోషన్ యాంగిల్ను హైలైట్ చేస్తుంది. ముఖ్యంగా మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ కీలక పాత్రలో నటిస్తుండడం ఈ సినిమాకు పాన్ ఇండియా అప్పీల్ను తెస్తుంది. కాకా లేదా కాకాజీ అనే టైటిల్స్ పరిశీలనలో ఉండగా, బాబీ తన గత చిత్రం వాల్తేరు వీరయ్య మ్యాజిక్ను మించేలా ఈ గ్యాంగ్స్టర్ కథను డిజైన్ చేసినట్లు తెలుస్తుంది. మెగాస్టార్ తన మార్క్ గ్రేస్ యాక్షన్తో బాక్సాఫీస్ను షేక్ చేయడానికి సిద్ధమవుతున్నారట. మరోవైపు బాలకృష్ణ గోపీచంద్ మలినేని కాంబినేషన్ అనగానే వీరసింహారెడ్డి లాంటి బ్లాక్ బస్టర్ గుర్తుకొస్తుంది. ఇక గోపీచంద్ కూడా ఒక ఇంటర్వ్యూలో వీరసింహారెడ్డిని మించి ఉంటుందని చెప్పడం మూవీ పైన అంచనాలు పెంచేశాయి. ఈసారి వీరు కూడా గ్యాంగ్స్టర్ నేపథ్యాన్ని ఎంచుకోవడం గమనార్హం. బాలయ్య బాడీ లాంగ్వేజ్కు సరిపోయేలా ఊర మాస్ యాక్షన్ ఎలిమెంట్స్తో గోపీచంద్ ఈ స్క్రిప్ట్ను సిద్ధం చేశారట. ఇక బాలయ్య డైలాగ్ డెలివరీ, గంభీరమైన స్క్రీన్ ప్రెసెన్స్ గ్యాంగ్స్టర్ రోల్లో పీక్స్లో ఉంటాయని నందమూరి అభిమానులు ధీమాగా ఉన్నారు. చిరు పక్కా మాస్ గ్యాంగ్స్టర్గా వస్తుంటే బాలయ్య ఊర మాస్ గ్యాంగ్స్టర్గా పోటీ ఇవ్వబోతున్నారు. ఇక ఒకే సమయంలో ఇద్దరు అగ్ర హీరోలు ఒకే బ్యాక్డ్రాప్తో రావడం రిస్క్ అనిపించినా కథనంలో వైవిధ్యం ఉంటే ప్రేక్షకులు రెండింటిని ఆదరిస్తారని గతంలో నిరూపితమయ్యింది. చిరంజీవి సినిమాలో ఎమోషన్, స్టైలిష్ యాక్షన్ ప్రధాన బలం కానుండగా, బాలయ్య సినిమాలో హై వోల్టేజ్ మాస్ సీక్వెన్స్లు, పవర్ఫుల్ డైలాగ్స్ హైలైట్గా నిలవనున్నాయట. గతంలో సంక్రాంతి బరిలో ఇద్దరూ తలపడినప్పుడు చెరో రికార్డును సొంతం చేసుకున్నారు. అభిమానులకు మాత్రం ఈ పోరు ఒక అసలైన సినిమా పండుగను అందించడం ఖాయమంటున్నారు. నటసింహం బాలకృష్ణ సినిమాల టాక్ ఎలా ఉన్నా సరే 100 కోట్లు ఖాయం అనేలా ఉన్నాయి. అలాంటి బాలయ్య కొత్త సినిమా కోసం భారీ మొత్తాన్ని తగ్గించి సెట్స్కు వెళ్తున్నట్టు సమాచారం. సినిమాకు 100 కోట్లకు పైగా వసూళ్లతో వరుసగా 5 చిత్రాలు చూశారు బాలకృష్ణ. వీటిలో తొలి 4 చిత్రాలు బడ్జెట్కు తగ్గ రాబడి చూశాయి. ఐదో సినిమా అఖండ 2 తాండవం 100 కోట్లకు పైగా వసూలు చూసినా పెట్టుబడికి తగిన లాభాలు చూడలేకపోయింది. ఈ నేపథ్యంలోనే బాలయ్య నటించబోయే 111వ చిత్రానికి భారీగా బడ్జెట్ తగ్గించారని టాక్.
గోపీచంద్ మలినేని డైరెక్షన్లో బాలయ్య హీరోగా రూపొందుతున్న చిత్రం తొలుత పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కనుందని వినిపించింది. అయితే ప్రస్తుతం నిర్మాతలు తమ చిత్రాలను రిలీజ్ చేసే సమయంలో ఎదుర్కొంటున్న సమస్యలు, తద్వారా ఓటీటీ, శాటిలైట్ రైట్స్లోనూ తేడా కనిపించడం జరుగుతుంది. దీనిని ముందుగానే అరికట్టేందుకు తమ చిత్రం బడ్జెట్ను సగానికి సగం బాలయ్య తగ్గించారని సమాచారం. అందులో భాగంగానే ముందుగా అనుకున్న ఫ్యాంటసీ మూవీ స్థానంలో ఒక గ్యాంగ్స్టర్ కథను ఎంచుకున్నట్లు తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు వలన ముందుగా అనుకున్న దానికంటే దాదాపు 60 కోట్ల వ్యయం తగ్గుతుందని వినిపిస్తుంది. నిర్మాత బాగుంటేనే సినిమా బాగుంటుందని, తద్వారా పరిశ్రమ సైతం కలకలలాడుతుందని ఎన్టీఆర్ తరం హీరోలు నిరూపించారు. సదా తండ్రి అడుగుజాడల్లో నడిచే బాలయ్య తన సినిమా నిర్మాణ వ్యయం బాగా తగ్గించేలా చర్యలు తీసుకోవాలని మేకర్స్కు సూచించినట్లు తెలుస్తుంది. పెట్టుబడికి తగ్గ రాబడి చూస్తే నిర్మాతలు మరిన్ని చిత్రాలు నిర్మించడానికి ముందుకు సాగుతారు. లేదంటే వారిపై అప్పులు కుప్పలుగా చేరిపోతాయి. తద్వారా నిర్మాతలు ఎంతటి వారైనా మంచి పాయింట్తో సినిమా రూపొందించినా సదరు చిత్రం విడుదల సమయంలో పాత బాకీలు అడ్డంగా నిలుస్తాయి. అప్పుడు సరైన సమయంలో నిర్మాతలు తమ చిత్రాలను జనం ముందుకు తీసుకురాలేరు. మొన్న బాలయ్య బోయపాటి కాంబోలో వచ్చిన అఖండ 2కు అలాంటి పరిస్థితి ఎదురైన సంగతి తెలిసిందే. ఇలాంటి పరిస్థితి తనతో చిత్రాలు చేసే నిర్మాతలకు ఎదురు కాకూడదు అన్నదే బాలకృష్ణ భావన. బాలకృష్ణతో గోపీచంద్ మలినేని రూపొందించబోయే చిత్ర షూటింగ్ మార్చి నుండి మొదలు కానుంది. ఈ చిత్రాన్ని వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. అన్ని వర్గాలను అలరించే గ్యాంగ్స్టర్ కథతో ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లనుంది. ఇప్పటి వరకు బాలకృష్ణ గ్యాంగ్స్టర్ కథ చేయలేదు కాబట్టి ఈ మూవీ అందరినీ అలరించే రీతిలో తెరకెక్కించాలని గోపీచంద్ మలినేని ఆశిస్తున్నారు. ఇంతకు ముందు వీరసింహారెడ్డితో బాలయ్యకు బంపర్ హిట్ అందించిన గోపీచంద్ మలినేని ఈసారి ఎలాంటి విజయాన్ని తన హీరోకు అందిస్తారో వేచి చూడాలి.